ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే రెండు అదిరిపోయే శుభవార్తలు వచ్చాయండి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేస్తున్నాయండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఏ తేదీ నుంచి ఖాతాల్లోకి పడతాయి, అలాగే ఈసారి మనకు కొన్ని కొత్త రూల్స్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. ఆ యొక్క రూల్స్ ప్రకారం ఎవరెవరికి డబ్బులు రావు, మీకు ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, సో వస్తే మన ఖాతాల్లోకి ఎంత అమౌంట్ జమ అవుతుంది, సో పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ ఉంటుందండి, దానిపైన మీరు ఆల్ పెట్టుకోండి. సో అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా డైరెక్ట్గా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే డైరెక్ట్గా రైతులకి గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని ఇరవై వేలకైతే పెంచి నేరుగా అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చారు. అయితే ఈ యొక్క హామీ ఇచ్చిన తర్వాత ఆయన ఎట్టకేలకు గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన అధికారం చేపట్టిన తర్వాత మనకు ఈ యొక్క పెన్షన్లు అమలు చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు, కానీ ఈ యొక్క అన్నా క్యాంటీన్లు అయితే మనకు ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఖరీఫ్ సీజన్లో పంటలు అయితే వేయడానికి సో రెడీ అవుతున్నారన్నమాట. సో వాళ్ళ దుక్కులు దున్నుకోవడానికి, అలాగే విత్తనాలు వేసుకోవడానికి, పంటను రెడీ చేసుకోవడానికి సో ఈ భూమి అంతా కూడా రెడీ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వం ఎలా వేసేదంటే ప్రతి సంవత్సరం కూడా మే నెలలో మొదటి విడతేసేది. ఇక రెండో విడత కింద వచ్చేసి మనకు నవంబర్లో రెండో విడత డబ్బులు వేసేది. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయల్లో మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలని మే నెలలో వేసేది తొలి విడత కింద. అలాగే నవంబర్లో రెండు వేల రూపాయలు వేసేది. సో ఈ విధంగా మనకు రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందలు రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం వాటాగా నేరుగా ఇచ్చేసేది. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలని మూడు విడతల రూపాయలను ఇస్తుందన్నమాట. ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు, రెండు వేలు, రెండు వేలు ఈ విధంగా అయితే మనకు స్టెప్ బై స్టెప్గా ఇస్తారు.
అయితే ఈ డబ్బులంతా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అండర్లో ఉంటుంది కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇస్తుంది. సో మొత్తంగా కలుపుకుంటే ఒక రైతుకి ఒక సంవత్సరం అంటే ఒక ఏడాదిలో అంటే ఖరీఫ్, యాసంగి, సో ఈ యొక్క రెండు సీజన్లకు సంబంధించి మనకు రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం వేసేది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇరవై వేల రూపాయలకు పెంచుతామని చెప్పడంతో ఇప్పుడు గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి సర్కార్ ఏదైతే ఉందో సో ఆ యొక్క ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ పద్నాలుగు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఎలాగో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో దాంతో మన రాష్ట్రానికి పని లేదనుకోండి, ఎలాగో వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాం, నో ప్రాబ్లం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలకు సంబంధించి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఈ పద్నాలుగు వేల రూపాయలు మనకు రెండు విడతలు అయితే వేస్తారండి. తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు. సో మనకు వచ్చేసిన తర్వాత రెండో విడత కింద ఏడు వేల రూపాయలు. సో ఈ విధంగా మనకు ఏడు ఏడు పద్నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలకు అయితే పడతాయి. అయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు అనేది ఎప్పటి నుంచి పడతాయి అనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎంతమంది రైతులు ఉన్నారు, సో వాళ్ళు ఈ యొక్క పెట్టుబడి సాయంగా ఎంతమంది ఎదురు చూస్తున్నారు. పెట్టుబడి సాయంగా అంటే మనకు మొత్తం మీద ఇప్పుడు ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం చూస్తే కేవలం పది ఎకరాల కంటే తక్కువ భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈసారి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయండి. సో మనకు పది ఎకరాల కంటే మించి పొలం ఉంటే మనకు డబ్బులు రావు. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు ఖచ్చితంగా సాగు చేయాలి. సో కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆ మనకు వ్యవసాయ భూమినే మనకు లేఅవుట్స్ పెట్టేసి ఫ్లాట్లుగా అమ్మేస్తుంటారు. కొంతమంది కోళ్ల ఫారాలు పెట్టేస్తారు, కొంతమంది ఈ యొక్క డైరీ ఫామ్ పెట్టేస్తారు. సో ఇట్లాగ వాళ్ళ జీవనోపాధిని వ్యవసాయం మీద కాకుండా అనదర్ సోర్స్గా దాన్ని ఉపయోగించుకుంటూ రెడీ చేసుకుంటే అటువంటి వారికి అన్నదాత సుఖీభవ డబ్బులు ఇవ్వకూడదని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారండి. సో ఆయన చేసినటువంటి ఆదేశాల ప్రకారం మనకు ఎవరైతే జెన్యున్గా వ్యవసాయం చేస్తారో అగ్రికల్చర్, సో ఆ యొక్క అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యి ఆధారపడే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలి. కానీ అగ్రికల్చర్ కాకుండా అంటే మనం ఏదైనా వేసుకోవచ్చు అంటే మీరు కంది వేసుకోవచ్చు, పెసరు వేసుకోవచ్చు, అలాగే పత్తి వేసుకోవచ్చు, వరి వేసుకోవచ్చు. సో ఎనీథింగ్ మీరు ఏదైనా సరే పంట అనేది పండించాలి. సో ఇట్లా చేసుకోవాలి. కానీ మేము కోళ్ల ఫారాలు పెట్టుకుంటాం, మాకు డబ్బులు ఇవ్వండి, సో మాకు డైరీ ఫామ్ పెట్టుకుంటాం, మాకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఇవ్వండి, సో ఇట్లాంటిది మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావండి. ఇదైతే మనకు పక్కాగా అమలు చేస్తున్నారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షనర్లు, వీళ్ళకైతే డబ్బులు అయితే రావన్నమాట. సో సాధారణ పెన్షన్లు ప్రతి నెల కూడా మనం ఒకటి తీసుకుంటాం కదా, ఇంటింటికి మనకు సచివాలయ ఉద్యోగులు చేస్తున్నారు ఇప్పుడు. సో వాళ్ళ దగ్గర పెన్షన్ తీసుకున్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, ప్రభుత్వం దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్లో పడతాయి అనమాట. సో అది పదవి విరమణ, గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి వాళ్ళు రిటైర్డ్ అయితే వాళ్ళకి వస్తుంది అనమాట పెన్షన్. సో ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే డబ్బులు అయితే పడదనమాట. సో ఈ యొక్క కొత్త విధి విధానాలతో కూడినటువంటి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే విధి విధానాలు ఖరారు చేస్తూ మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే ఈసారి మనకు ఖచ్చితంగా పది ఎకరాల లోపల వారికి ఈ యొక్క రుణమా మనకు రైతు బంధు అనగా మనకి రైతు భరోసా పథకానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ డబ్బులు తొలి విడత అయితే పడతాయండి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతులందరూ కూడా ఈ డబ్బులతో పాటుగా మనకు మరొక అప్డేట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది విడత డబ్బులను కూడా విడుదల చేయాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. సో ఇది ఎలా పడతాయనే డబ్బులు ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పడతాయి. అలాగే సొంత భూమి కలిగిన వారికి మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు పడతాయండి. కౌలు రైతులకైతే పడవు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకి పద్నాలుగు వేలు ఇస్తుంది, సొంత భూమి కలిగిన వారికి పద్నాలుగు వేలు ఇస్తుంది. గత ప్రభుత్వం కూడా మనకు సో ఇదే విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలని గత ప్రభుత్వం కూడా అయితే మనకు కౌలు రైతులకి ఇచ్చింది, సొంత భూమి కలిగిన వారికి ఇచ్చింది. సో ఈ యొక్క రెండు అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో ఇచ్చింది కాబట్టి దాన్ని అయితే మనకి ఇప్పుడు కూడా మన యొక్క చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్లీ కౌలు రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి అని చెప్పేసి ఆయన అనౌన్స్ కూడా చేశారు. సో చాలామంది కౌలు రైతులు కూడా అప్లై చేసుకున్నారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కూడా తీసుకున్నారనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈకేవైసీ ఖచ్చితంగా ఉండాలా, అలాగే సొంత భూమి కలిగి ఉండాలా, ఇవి రెండు మీరు రెడీ చేసుకోండి, మీకు అప్పుడే డబ్బులు అయితే పడతాయి. సో మనకు మొత్తం మీద ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే మనకు పెడతారండి. సో అసెంబ్లీ సమావేశాల్లో మనకు బడ్జెట్ అనేది క్యాబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేసి సో ఈ యొక్క బడ్జెట్ అనేది తీర్మానించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అర్హుల లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో అక్కడ బడ్జెట్ అని మనకు విధి విధానాలు ఖరారు చేసి బిల్లు పాస్ చేస్తారనమాట. సో ఆ బిల్లు పాస్ చేసిన తర్వాత మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. అర్హుల లిస్ట్ విడుదల చేసిన అనంతరం నేరుగా అర్హుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఫస్ట్ అంటే తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తారండి. సో ఇదంతా కూడా మనకు ఈ నెలాఖరులో మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మనం అందరు రైతుల ఖాతాలకైతే చూడొచ్చు అనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిది విడత డబ్బులు అండి. సో ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఖచ్చితంగా పడాలంటే కేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని, మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకొని మీరు వెళ్తే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీకు లింక్ అయితే చేస్తారు. సో లింక్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి. లింక్ లేనటువంటి వాళ్ళందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఫేక్, గుర్తుపెట్టుకోండి, ఫేక్ రైతులు వీళ్ళు, సో డూప్లికేట్ రైతులు, అనర్హులు, వీళ్ళకి ఎందుకు అమౌంట్ ఇవ్వాలి? సో ఇదన్నమాట. కాబట్టి దయచేసి మీరు ఇప్పటి వరకు కేవైసీ చేసుకోకపోతే వెంటనే కేవైసీ చేసుకోండి. ఈ యొక్క ఆ రెండు పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో అర్హుల లిస్టులకు సంబంధించి మనకు మీ పేర్లు చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఆ లింక్స్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, వీటికి సంబంధించి డేట్లు ఫిక్స్ చేసినా, ఫర్దర్గా కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు.